Hi friends, welcome back to my channel. చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చానండి. నేను నిన్న మొన్న కూడా మొక్కలు వేయించాను, రీపాట్ చేయించాను, కానీ నేను చేయలేకపోయాను. నాకు వెన్నుపూస బాగా నొప్పి వచ్చింది, నడుము నొప్పి వచ్చింది. ఒక వన్ వీక్ నుంచి బాగలేదు. అందుకని తోట పని చేయకుండా గమ్మనే ఉండిపోయి మా జమీరా దగ్గర నాకు హెల్పర్ అమ్మాయి మాకు చాలా చక్కగా హెల్ప్ చేస్తుంది మాకు ఏదైనా. ఆ జమీరా దగ్గర చెట్లు వేయించాను. ఆ వీడియో కూడా మీకు దీనిలో పెడతాను చూడండి. ఇవాళ కొంచెం బాగుంది. సో మా మా చిన్న తోటను మరొకసారి హోమ్ గార్డెన్ మీకు చూపిద్దాం అనుకుంటున్నా. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాము. ఇక్కడ చూడండి, కరివేపాకు చెట్టు పైకి పైకి వెళ్తానే ఉంది. ఇదంతా ఫుల్గా వచ్చేసాయి. చూసే ఎలా వచ్చాయి చూడండి. ఈ కరివేపాకు చెట్టు అంతా కవర్ చేసేసింది కాబట్టి కనకాంబరాలు కూడా కొంచెం ఇరుకైపోయింది అన్నమాట, క్లమ్జీ అయిపోయింది ఇక్కడ. ఈ కలాడియం ఆకులు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, ఎంతెంత పెద్ద ఆకులు చూడండి, విస్తరాకులాగా ఉన్నాయి. ఇక్కడంతా కరివేపాకు, ఈ మధ్యలో ఒక క్రోటన్ ఉంది. ఈ ఈ జోన్ చూస్తే నాకు చాలా ఇష్టం అండి, ఈ వాటర్ జోన్ కదా. అందులో ఒక కప్పు చూడండి ఎలా ఉందో, చూసారా ఎంత పెద్ద కప్పు ఉందో, చూస్తున్నారా? వావ్. అలాగే పర్పుల్ హార్ట్. ఈ క్రోటన్స్ అయితే ఎండిపోయినాయి. ఇవి చూడండి, ఈ ఈ ప్లాంట్లు ఇక్కడ పెట్టానా బాగున్నాయి, కానీ ఈ శంకు పువ్వు ఎత్తి ఇందులో పెడితే ఇది మాత్రం ఏదో పండిపోతూ ఉంది. మిగిలినవన్నీ బాగానే ఉన్నాయి. ఇది భయంకరంగా వైల్డ్గా పెరుగుతూనే ఉంది. ఇలా చూడండి ఎలా పెరుగుతుందో. ఇది చూసారా గుర్రపు డెక్క, నాకు మా ఝాన్సీ గారు మా ఫ్రెండ్ ఇచ్చారు. నేను చక్కగా పూలు పూస్తూ ఉంది. ఇక్కడ కూడా బాగా వస్తూ ఉంది. ఇది రీసెంట్గా అదే నిన్న నిన్న మీకు ప్లాంటింగ్లో చూపించాను. దీని పేరు కామెంట్ చేయండి, నాకు తెలియదు. ఇది సంతలో మా రాజేష్ కొనుక్కొచ్చి ఇచ్చాడు. ఇది చక్కగా వేసాను, బాగా వచ్చింది, కానీ ఇంతవరకు ఫ్లవర్స్ రాలేదు. ఒకసారి ఇవి చూడండి, సూపర్ ఫ్లవర్స్ బాగా వచ్చింది. చెట్టు కూడా ఈ పాట్ చూడండి బాగా దగ్గరకు వచ్చి జూమ్ చేయమ్మా. అందులో పెట్టాను, ఆ పాట్లో పెట్టాను కాబట్టి బాగా వస్తూ ఉంది. ఈ పెద్ద దాంట్లో మునగ చెట్టు వేశాను. ఇలా చూడండి మునగ చెట్టు ఎట్లా వచ్చిందో, బాగా పెద్దగా పైకి పోతా ఉంది. మునగ పూలు కూడా బాగా వచ్చింది. ఇక ఇక్కడ చూస్తే రాడార్ ప్లాంట్, ఆ పక్క నేను వెళ్ళలేను, చూపించలేను, కానీ రోజా చెట్లు బాగా పైకి పైకి వస్తూ ఉన్నాయి. అవి నాటు రోజా. ఇది నిన్న వేయించాను తమలపాకు, వేరే పాటలు వేయించాను తమలపాకు. ఈ స్వీట్ లైమ్ అయితే అసలు రావట్లేదు. ఇదేమో చైన్స్ ఆఫ్ గ్లోరీ మా ఫ్రెండ్ ప్రసన్న ఇచ్చారని చెప్పాను కదా, ఇది కూడా బాగా వచ్చింది. ఇంక ఇదంతా చూడండి ఎంత క్లమ్జీగా ఉందో మా తోట. ఆగండి నేను అటు వస్తా. ఈ వింత చూసారా, అది టమాటా టమాటా చెట్లు అలాగే వచ్చేసాయి. దీంట్లో విత్తనాలు పడ్డాయి అనుకుంటా. కాయ కూడా వచ్చింది, కానీ కోతుల కంటే ఇంకా పల్లె. రెడ్ పొన్న గంటి బాగా వచ్చింది.
ఇవైతే సూపర్ అండి, చాలా బాగా వస్తున్నాయి. అయ్యో ఊడిపోయింది పువ్వు అనుకుంటా. ఈ మందార బాగుంది కదా, చక్కగా ఉంది కదా మందార. ఇక్కడ రెడ్ కూడా ఉందండి, మిర్చి మందారం రెడ్ కూడా ఉంది. ఇదైతే రెడ్ డిసెంబరాలు, ఎంత బాగుందో. కలోంచి బాగా వచ్చిందే కానీ ఇది ఎందుకో ఈ సంవత్సరం ఫ్లవర్స్ రాలేదు. ఇక్కడ చూడండి సందులో పైనాపిల్ నీట్గా వస్తూ ఉంది. కోతులు కంట పడకుంటే బాగా వస్తాయి. ఈ మందార, ఇది ఇది కూడా ముద్ద మందార. ఇదైతే యాపిల్ బేరు. ఈ మధ్య బాగా పిందెలు వచ్చాయండి, మరి ఎందుకో మళ్ళీ ఇలా ఎండిపోయింది ఆకులు. ఈ మధ్య వర్షం ఎక్కువ వచ్చింది కదా మనకి ఈ తిరుపతిలో, ఆ వర్షం ప్రభావం దీని మీద పడిపోయింది బాగా. ఇప్పుడిప్పుడే తెల్ల డిసెంబరాలు వస్తున్నాయి, వైట్ డిసెంబరాలు. ఇదండి వైట్ డిసెంబరాలు వస్తూ ఉన్నాయి ఇక్కడ, చూసారా? మీకు కనిపిస్తుందా? వైట్ డిసెంబరాలు వస్తూ ఉన్నాయి. గోరింటాకు చెట్టు ఎక్కువైపోయింది, దీనికి ఎంత చక్కగా ఎయిర్ పొటాటో అల్లుకుంది. ఇది మాకు మా సుమంత్ హగత్ వాళ్ళు ఇచ్చారు, మా గ్రూప్ వాళ్ళు. ఎయిర్ పొటాటో చూడండి ఎంత బాగుందో, చక్కగా అల్లుకునింది. ఈ పక్కంతా సరే సరే మల్లె మల్లె పందిరి. ఈ తంబకాయ చెట్టు, ఇదిగో తంబకాయ చెట్టు. ఇవంతా చాలా గుబురైపోయిందండి, దీన్ని కొంచెం చేయాలి. తంబకాయ మొగ్గ కూడా వచ్చింది, ఇదండి కనబడుతుందా? తంబ చిన్న పిండి వచ్చింది. ఇదంతా అదే. ఇవన్నీ శంకు పూల చెట్లు అలా అల్లుకోబోతున్నాయి అలాగా. రోజా చెట్లు కూడా బాగానే వచ్చాయి ఈ మధ్య. ఆరెంజ్ పూలు కూడా బాగా పూసాయి. చాలా ఇరుకైపోయిందండి ఇది. ఇది కూడా ఫ్లవర్ వస్తూ ఉంది చూడండి ఎంత బాగుందో. దీని పేరు కూడా తెలియదండి నాకు. బాగుంది కదా ఈ కప్పరిల్లా. అబ్బా ఎంత మంచి వాసన కప్పరిల్లాకు అనుకున్నాను, కానీ ఒకటి వచ్చిందండి ఇందులో. ఇందులో కూడా చామంతులు వేస్తున్నాను, అవి బాగానే వచ్చాయి. ఈ నిత్యా మళ్ళీ ఒకసారి పైకి చూడండి. ఇది ఏదో బేబీ రోజో ఏదో అంటారు కదా దీన్ని. ఎంత బాగా వచ్చింది ఫ్లవర్ చూడండి, మంచి కలర్, సూపర్ కలర్. ఇది ఇదిగోండి పర్పుల్ హార్ట్ ఇలాగా ఊగిపోతా ఉంది. ఇది చూసారా, ఒక్క ఒక్క ఫ్లవర్ అడీనియం. అటుకేసి చూడండి, చూసారా? కూరగాయల బుట్టలే, ఇంకేం లేదు. కూరగాయలు ఎర్రగ ఎర్రగడ్డలు బట్టలు బుట్టలు తీసుకొచ్చి వాటిని అలా చేశాను. ఇది కూడా అదే సేమ్ పర్పుల్ ఇది ట్యాంగిల్ హార్ట్ బాగుంది కదా. ఇక్కడికి రండి, ఎంత చక్కగా ఉంది చూసారా ఈ మందారం, బ్యూటిఫుల్ మందారం. ఇవి ఎందు ఎందుకు ఎక్కువ క్లమ్జీ అయిపోయినాయి అంటే ఈ సన్నజాజి, ఇదే ఇదొక ఇదొక సెంటు జాజి. ఇందులో అయితే ఈ తీగ చూడండి ఏమేమి ఉన్నాయంటే, ఇది రాధా మనోహరం, ఇదేమో గార్లిక్ వైను, ఇంకోటేమో పైకి వెళ్ళిపోయి ఎల్లో ఎల్లో మూడు తీగలు ఒకదానిలో చుట్టుకుపోయాయండి. ఇంకేం చేయలేక వదిలేసా. ఇది కూడా మందారం చాలా బాగా వచ్చింది. ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది కదా. మా దానకి ఇచ్చింది అవి. ఇక ఇక్కడ చూడండి, గుత్తులు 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 ఇగ్జోరా. ఇది సీజన్ ఏమో చాలా బాగా పూసాయి అబ్బా, బ్యూటిఫుల్గా ఉన్నాయి. మధ్య మధ్యలో ముద్ద మందారం అలా పూస్తుంది, అలా అయిపోతుంది. బాగుంది కదా. ఇది ఇది కూడా తెలీదు దీని పేరు. చక్కగా పూలు పూసింది. నాతో పాటు రండి మా మా సందులోకి. ఇదేమో ఆరెంజ్ చెట్టు పైకి రావట్లేదు. ఆ స్పైస్ మాత్రం బిర్యానీ నాకు బాగా వచ్చింది. ఇది చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇది ఇది నారింజ, ఇది వస్తూ ఉంది. ఇంకా అదంతా వెళ్ళనేమో చూడండి. ఒక ఒక డ్రాగన్ వచ్చింది. అమ్మో బాబోయ్, గోడ కంటుకుపోయింది ఆ డ్రాగన్. ఇది బోగన్ విలియా. ఈ గోడ మీద ఒకసారి ఇది చూడండి, పై దాకా ఎలా అల్లుకుపోయినాయో చెట్లు. మొత్తం మీద క్లమ్జీ అయిపోయిందండి, స్థలం ఎక్కువ లేదు. చూసారా మా సందులో చెట్లు ఇవన్నమాట. స్థలం లేక ఇలా అరేంజ్ చేసుకున్నాను. ఓకే, అయితే చాలా బాగుంది, భలే అందంగా అనిపించింది. నచ్చిందా ఈ వీడియో? చిన్న తోట వీడియో ఎలా ఉంది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటా. తరచుగా చేస్తా videos.
Thank you so much.